मसीह की आप सबको। मेरा चाय उबल रहा है। ये वीडियो देखने के बाद आप उबले नहीं, तेलुगु में है और उसका ट्रांसलेशन हिंदी में है। और इसमें मेन उद्देश्य यही है कि आपको ये बात समझ में आए। और जितने भी हमारे शूद्र है और जितने भी हमारे भाई दलित है जो आज चिल्ला रहे हैं, तो उन सब के लिए एक अच्छा उपदेश है, उसे सुने। Thank you.
రాముడు మాంసాహారి, శ్రీకృష్ణుడు మాంసాహారి.
దేవుడు అసలు రాముడు దేవుడు అనే మాటని ఎక్కడా చెప్పలేదు వాల్మీకి, ఎక్కడ కృష్ణుడు దేవుడు అని కానీ మనకి చెప్పలేదు.
రాముడు నేను మనిషిని రా బాబు అన్నాడు. నేను మనిషిని, నా తండ్రి గారు దశరథ మహారాజు. సో రాముడు మనిషి అంతే తప్ప రాముడు దేవుడు కాదు. కానీ ఆయన మాత్రం మనిషి, రాముడు మనిషి.
శాకాహారానికి ఆధ్యాత్మిక సంబంధం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం లేదు. ఈ పిచ్చి మాటలు మాట్లాడకండి. నేను మరోసారి చెప్తున్నా, రామకృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు మాంసాహారం తిన్నారమ్మా. దేవతలు రామకృష్ణుడు క్షత్రియులు హాయిగా తిన్నారు, ఏం లోపం లేదు. రామాయణంలో స్పష్టంగా ఉంది. అందుకని సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తినడం, రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని మరో ఆయన చెబుతున్నాడు, నువ్వు అనేస్తావు ఊరికే. అని క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు? అది తప్పు కదా.
ఈ అయోధ్యకాండలో ఆ సీతాదేవితో కూర్చుని ఉంటాడు భరతుడు వచ్చే ముందు. అప్పుడు చెప్తాడు, ఆ లక్ష్మణుడు ఒక లేడీని చంపి, నల్ల లేడిని, దాన్ని కట్టెలకు కట్టి నిప్పుల మీద కాలుస్తూ ఉంటాడు. సీతాదేవితో చెప్తాడు, చూడు సీత, ఈ లేడీ నల్లగా ఉండేది, దాన్ని చర్మాన్ని తీసినప్పుడు దాని మాంసం అంతా ఎర్రగా అయింది, దాన్ని కాల్చడం వల్ల దాని యొక్క మామూలు రంగు అయినటువంటి నలుపుకు వచ్చేసింది, ఎంతో రుచిగా ఉంటుంది, మనం తిందామని చెప్తాడు. ఆ తర్వాత రామచంద్రుడు అడవిలో ఆ సీత కోసం తిరుగుతున్నప్పుడు సీతాదేవి అడుగుతుంది సుందరకాండలో, ఎలా ఉన్నాడు రామచంద్రుడని. హనుమంతుడు చెప్తాడు, మా నా మాంసమో భుక్తే రామ నా మధుపానముపసేవతి అని. అమ్మా రామచంద్రుడు మాంసం తింటలేదమ్మా అని చెప్తాడు. వీటన్నింటి నుంచి కూడా ఖచ్చితంగా అర్థమయ్యేది ఏంటంటే శ్రీరామచంద్రుడు, సీతాదేవి వీరంతా మాంసాహారులే.
నాన్ వెజ్ తినకూడదు, కానీ రాముడు నాన్ వెజ్ తిన్నాడు.
నాన్ వెజ్ తినకూడదని ఎవరు చెప్పారు? క్షత్రియుడు నాన్ వెజ్ తినచ్చు.
విష్ణుమూర్తి అంశ కదా.
ఏ విష్ణుమూర్తి అంశ అయితే నాన్ వెజ్ తినకూడదని ఎవరు చెప్పారండి?
అంటే బ్రాహ్మణులు
క్షత్రియుడండి, సుక్షత్రియుడు. క్షత్రియుడు యుద్ధానికి వెళ్ళేవాడు ఏం పప్పన్నందిని కూర్చుంటాడా ఏంటి మూల?
దేవుడు నాన్ వెజ్ తినకూడదు కదా సార్ మరి.
అది ఎక్కడుంది? మీరు ఏ పుస్తకంలో ఉందో ఎక్కడుంది? మీరు ఏ పుస్తకంలో ఉందో నాకు చూపించండి, నాకు తెలియదు.
అంటే
ఆమెకి మాంసం తినటం తప్పు కాదు, రాముడు కూడా తిన్నాడు అని చెప్తాడు. అందుకోసం ఆయన అయోధ్యకాండలోంచి ఒక శ్లోకాన్ని కూడా ఎంచుకుని చెప్తాడు.
తౌ తత్ర హత్వా సదరమహ మిరికాన్ ఆదాయం మేధ్యాం ద్వారిదం బుభుక్షితౌ.
வால்மீகி ராமாயணத்துல சொன்னது.
తౌతత్ర హత్వా చతురో మహామృగణ వరాహమృష్యం పృషతం మహారారుం ఆదాయం మేద్యం శీఘ్రకాలం బుభుక్షితౌ వాసైకాలే యయాతుర్వాన్ స్పతిం. ఇది శ్లోకం. ఈ శ్లోకానికి అర్థం ఏమిటో చెప్తాను. రాముడు లక్ష్మణుడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు తొలి రోజుల్లో జరిగిన ఒక సంఘటన. దానికి ముందు ఏం చెప్తారంటే, అప్పుడే అయోధ్య వదిలి సరయుని కూడా దాటి రాముడు లక్ష్మణుడు సీత వత్స ప్రాంతానికి చేరారు. ఆ రోజు సాయంత్రం అక్కడ వాళ్ళకి చాలా ఆకలేసింది. ఆ ఆకలి వేస్తే ఏదన్నా తిని ఆ చెట్టు కింద గడపాలనుకుంటారు. ఇది దానికి ముందు జరిగింది. మీకు అది చదివి వినిపిస్తాను. బుభుక్షితౌ అంటే ఆకలి కొన్నవాళ్ళు ఎవరు? రాముడు లక్ష్మణుడు. తౌత్ర అప్పుడు, హత్వా చంపారు లేదా వేటాడారు, చతురో మహామృగాన్ నాలుగు రకాల జంతువులను, వరాహ అంటే అడవి పంది, మృస్యం తెల్లకాళ్ల దుప్పి, పృషతం మచ్చల జింక, మహారురుం నల్లచారల పెద్ద దుప్పి, ఆదాయ అంటే తిన్నారు, మేధ్యం అంటే మాంసం, మాంసం తిన్నారు, త్వరితం అంటే త్వరగా, యయతుర్వనస్పతిం అంటే చెట్టు కింద విశ్రమించారు.
హిందువుల్లో చాలా మంది ఆరాధ్య దైవం రాముడు. రాముడు మీద ఉన్న అనేక సందేహాల్లో ఒకటి రాముడు వెజిటేరియనా లేక నాన్ వెజిటేరియనా అని. ఇక హిందూ మతంలోని ఒక వర్గానికి చెందిన వారు రాముడు మాంసం తినలేదని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మిస్లీడ్ చేస్తున్నారు. వారిలాగే ఇతరులు కూడా మాంసాహారం తినకూడదని మానిపులేట్ చేస్తున్నారు. నిజానికి వీళ్ళలో చాలా మంది రామాయణం చదివి ఉండరు. చాలా వరకు ఎక్కడో వినటం లేదా సినిమాల్లో చూడడం తప్ప. వీటి ఇన్ఫ్లుయెన్స్ వల్ల రాముడి క్యారెక్టర్ కొంత అంచనా వేసి ఎవరికి వారు శాకాహారి లేదా మాంసాహారి అని ఊహించుకొని చెప్తుంటారు. మరి అసలు వాల్మీకి రామాయణం ఏం చెప్తుంది? రాముడు మాంసాహార లేదా శాకాహార అనే విషయాన్ని ఇప్పుడు ఆధారాలతో సహా చూద్దాం. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ శ్లోకం ఒకసారి చూడండి. ఇది ఒరిజినల్ రామాయణమైన వాల్మీకి రాసిన గ్రంథంలోని అయోధ్యకాండలో 52వ సర్గలోని చివరిగా వచ్చే 102వ శ్లోకం. ఇది రాముడు, సీత, లక్ష్మణుడు అయోధ్యని వదిలి వనవాసానికై అడవికి వెళ్ళినప్పుడు వచ్చే శ్లోకం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, వారు ఆకలితో ఉండటం వలన పందిని, లేడిని, దుప్పిని, ఇంకా ఒక నల్ల చారల జింకని, ఇలా 4 రకాల జంతువులను వేటాడి చంపి వాటి నుండి తాజాగా ఉన్న మాంసాన్ని కోసుకొని
తిన్నారు. పురాతన మునులు ఋషులు కూడా తిన్నారు. రాముడు కూడా తిన్నాడు, రామాయణంలో ఉంది లిస్టు. కృష్ణుడు తిన్నాడు. మీరు చెప్పే ఒక దేవుని పేరు చెప్పండి, ఎక్కడ తిన్నాడో సందర్భం నేను చెప్తాను. లేదు, భారత భాగవతాది పురాణాల్లో కూడా ఇది ఉంది అని చెప్తే అప్పుడేమంటారంటే వారు క్షత్రువులు అండి, వారు తినొచ్చంట. అది వాళ్ళు తినొద్దంటానికి మీరెవర్రా? పశుపాలకులా, పశు పోషకులా? ఏమీ లేదు, కాపాడండి అంటారు. మిమ్మల్ని కాపాడడానికి మా మీద ఆధారపడతారు. మేమిచ్చే బియ్యం భిక్షను తీసుకుని బతికేవాళ్ళు మీరు, మా పండించిన పంట తిని బతికేవాళ్ళు మీరు, మాకు మీరు గురువులు అట్ట అవుతారు. మాంసాహారాన్ని శాకాహారాన్ని బట్టి మనిషి బుద్ధి మారుతుందనేది అబద్ధం. ఎందుకంటే పచ్చి శాకాహారం తింటూ మేము పవిత్రమైన బుద్ధి గలవాళ్ళం అని చెప్పుకున్న సన్నాసులే ఇవాళ ఈ అపోహలన్నీ జనం మధ్య వదులుతున్నారు. మరి అదెట్లా? తప్పు కదా. మీ బుద్ధి మంచిది అవ్వాలి, మీకు మంచి ఆలోచన రావాలి కదా. మరి బుద్ధిహీనమైన ఆలోచన వస్తుందంటే అర్థం ఏంటి?
తోటకూర ఆకుకూర తింటేనే కాదు, అన్ని కూరలు ఉండాలని చెప్పి కదా డాక్టర్ చెప్తుంది. ఎక్కువ జబ్బులు వచ్చేది ఎవరికి? లిమిటెడ్ ఆహారం తీసుకున్న వాళ్ళకి. ఏది దొరికితే తినేవాడికి అసలు రోగాలు సగం రావు స్వామి. పల్లెటూరులో వ్యవసాయం చేస్తూ రకరకాల వృత్తి పనులు నిర్వహించే వృత్తిదారులకు ఎవరికి ఇన్ని జబ్బులు రావు, ఇన్ని జబ్బులు రావు. ఎక్కడైతే కదలకుండా కూర్చొని స్వేదం చెందకుండా ఉన్న వాళ్ళకి మాత్రం జబ్బులు వస్తాయి. ఆహారానికి దీనికి సంబంధమే లేదు. బుద్ధి వికాసం అనేది ఆహారం మీద ఆధారపడి ఉండదు. మరి పాశ్చాత్యులందరూ విపరీతమైన మాంసం తింటారు స్వామి. మరి అన్ని ఆవిష్కరణలు అక్కడే జరిగాయి, ఇక్కడేం జరగలేదు? మహాబుద్ధిమంతులు కదా, ఒక్క ఆవిష్కరణ చూపించండి. ఏదైనా బయట మేము ఇది ఆవిష్కరించామంటే ఓహో ఇది మా పూర్వీకులు ఎప్పుడో చేశారంటారు. ఎప్పుడు అంటే వాడి పేరు చెప్పరు, ఏ గ్రంథంలో ఉందో గ్రంథం పేరు చెప్పరు, ఆ వస్తువు ఎక్కడ అంటే ఇప్పుడు లేదంటారు. అభూత కల్పనలు ప్రయోగం చేయడానికి, వ్యాపకంలోకి తేయడానికి మీ బుద్ధి పనికి వస్తుంది తప్ప బుద్ధివంతమైన సమాజం వైపు నడిపించలేకపోతున్నారు కదా. శాకాహారం తినేవాళ్ళు చెడ్డవాళ్ళని, మంచివాళ్ళని, మాంసాహారం తినేవాళ్ళు చెడ్డవాళ్ళని ఏ గ్రంథాల్లో లేదు.
రాముడు కూడా మాంసాహారి అని చెప్పి పెద్ద పెద్ద ప్రవచనకారులు కూడా మాట్లాడటం, దాని ద్వారా దుమారం రేగడం అనేది జరిగింది. దీన్ని ఎలా చూస్తారండి?
రాముడు ఏం తిన్నాడు అడవిలో, అవన్నీ రామాయణంలో చెప్పబడింది. అమ్మా రామాయణం మాట్లాడాలి, నేను కాదు.
తినలేదు రాముడు అని అంటారు. రామాయణం ఏం చెప్తోంది మీరు చెప్పండి. రామాయణం ఏం చెప్తోంది?
నేను విన్నదైతే రాముడు కందమూలాలతో జీవించాడు.
రాముణ్ణి దేవుడా మనము చెప్పేసి గోడ మీద పెట్టేస్తాం. రాముడు నేను మనిషిని రా బాబు అన్నాడు, ఆయన్ని ఎవరు నమ్మలేదు. నేను చెప్తే ఎవరు నమ్మరు. ఆయన నేను మనిషిని రా బాబు. లాస్ట్కి బ్రహ్మగారు వచ్చేసి స్వామి భవాన్ నారాయణో దేవః సీతా మహాలక్ష్మి అని చెప్తాడనమాట రావణాసురుడి వధ తర్వాత. అప్పుడు రాముడు ఒకటే చెప్తాడు, ఆత్మానాం మానుషం మన్యే రామం దశరథాత్మజం, నేను మనిషిని, నా తండ్రి గారు దశరథ మహారాజు, so let me live like this అని చెప్పేస్తారు ఆయన రాముల వారు. సో రాముడు మనిషి, ఆ రాముడిని చూడు. మనిషి మనిషిలా బ్రతకటం తెలుసుకోవటం కోసం రాముడి గుడి వచ్చింది, అంతే తప్ప రాముడు దేవుడు కాడు. కానీ ఆయన మాత్రం మనిషి, రాముడు మనిషి.
तथा स्वादिष्ट और आंच पर भली भांति पकाया गया है। और आगे चलते हैं, देखिए किस प्रकार राम के विषय में लिखा गया है। अरण्यकांड सर्ग 44:28 के अनुसार पंचवटी के समीप जंगल के कनक मृग को मारा और उसका मांस लेकर शीघ्रता के साथ कदम बढ़ाते हुए जन स्थान अपने आश्रम पंचवटी की पर्णशाला की ओर चले। अरण्यकांड सर्ग 47:22-23 के अनुसार पंचवटी की पर्णशाला में सीता ने रावण से कहा, आप चाहें तो थोड़ी देर विश्राम कर सकते हैं। थोड़ी देर में पतिदेव बहुत से वन फल और रूरू यानी बढ़िया किस्म वाला हिरण, गोह और वराह यानी सुअर मारकर पुष्कल बहुत सा मांस लिए आ रहे होंगे। यानी यहां पर सीता ने रावण से कहा, वह रावण को भी बड़ा अच्छा भोज देना चाहती थी, लेकिन रावण तो रथ लेके आया था गधों से जुता हुआ, तो वह रथ से उन्हें ले जाना चाहता था। तो साथियों आगे चलते हैं। यहाँ देखिए क्या क्या कौन कौन सा मांस है, आप बड़ा गौर करके सुनिएगा। जितना ही गौर करके आप सुनेंगे इस सच्ची रामायण की चाबी की कथा को, उतना ही परत दर परत जो अंधविश्वास और पाखंड आपके दिमाग पर बैठा हुआ है वह अपने आप खुलने लगेगा। आप बेफिक्र होके कान में लीड लगा के इधर उधर की ध्यान जो फालतू की चीज़ें हैं कुछ देर के लिए उन्हें छोड़ दीजिए, लेकिन गौर से इस सच्ची रामायण का पठन करिए, क्योंकि इस सच्ची रामायण ने, जो सच्ची रामायण की चाबी है, इसने लोगों के भावनाओं को ठेस पहुंचाने का काम किया था और वो भाग के सभी लोग चले गए हाई कोर्ट, सुप्रीम कोर्ट, लेकिन वहां पर इन कोर्टों के द्वारा इस पुस्तक को विजयी घोषित किया गया। जब पुस्तक को विजयी घोषित किया गया तो इसका मतलब है कि इसमें लिखी जो बातें हैं वो पढ़े लिखे लोगों ने जांची हैं, परखी हैं, तब जाके इसका बाइज्जत बरी किया है इसको। तो आप सभी इसका आनंद कान में लीड लगा के लें, जिससे आपको सच्चाई का पता चल सके कि कैसे आपको इस राम के चरित्र की वजह से गुमराह किया गया है। आइए चलते हैं आगे। अरण्यकांड सर्ग 68 32-33 के अनुसार जटायु का दाह संस्कार करने के बाद बलवान राम भाई लक्ष्मण के साथ वन गए और मोटे मृगों को मारकर ले आए। फिर भूमि में हरी घास बिछाई और उस हिरण के मांस का गोल पिंड बनाकर यशस्वी राम ने गिद्धराज जटायु को पिंडदान दिया। यहाँ जटायु के लिए अगर हिरण का मांस लेके आए तब तो चलो बड़ा उपयुक्त है, क्योंकि जटायु यानी गिद्ध मांस खाते हैं, उनके लिए तो ठीक है।